అందరు నంబర్ 5 బెస్ట్ 12,000 వేశారు. డీలక్స్ ఏం కాదు, బెస్ట్.
భద్రాచలం 170.
అవును అవును, ఇది నాందార్ నంబర్ 5, సైజ్ తక్కువ, కలర్ ఓకే కానీ 12,000 వేశారు. నిన్న 15,000 అడిగింది, ఇవాళ 16,000 వేశారు. బెస్ట్ 3 4. 4,000 పడ్డాయి. బుల్లెట్ బెస్టే, సైజు ఉంది, సైజు ఉందిలేండి. సౌత్ వాళ్ళు కొన్నారు, సైజు ఉంది, పర్లేదు. క్వాలిటీ మాత్రం బెస్ట్ క్వాలిటీ, బాగుంది అసలు. కలర్ కూడా 204 14,000 వేసారు. సైజు కలర్ బాగుంది, బెస్ట్. డీలక్స్ ఏం కాదు, బెస్ట్. 204 14,000 వేసారు. 334 మీడియం 9,000 రాశారు ఈ రకాలు.
బియ్యం వాళ్ళకి సీడ్ లేదంట.
మరి మీడియాలు 9,000 రాశారు. 334 మీడియాలు. ఏమో మీడియాల కింద 10,000 వేశారు. 355 బ్యాడ్ మీడియాల కింద 10,000 రాశారు. బెస్ట్ 355 బ్యాడ్కి 14,000 వేశారు. కాకపోతే సైజ్ తక్కువ, 14,000 రాశాడు. 15,000 కూడా రాయమంటే రాయనన్నాడు ఎక్స్పోర్ట్ వాళ్ళు, తొడయాల వాళ్ళు. దీంట్లో ఇది తగిలిందండి. ఎక్కడన్నా ఒక్క గ్రేడింగ్ ఉందండి, ఎక్కడో ఒక్క లాటు మచ్చది ఉంది, ఎక్కడన్నా ఒక లాట్ అట్లాగా. 13,500 అడిగారు డీలక్స్ 6. 14,000 రాయమన్నా రాయట్లా. ఆరుమూరు డీలక్స్. బెస్ట్. ఇదేమో 14,000. బాగుంది అసలు, కలర్ భలే ఉంది. 14,500 వేశారండి ఇలా. రంగు చూడండి ఎంత బాగుంది.
ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ 18,500 తేజ. ఇదేమో కొద్దిగా లా వచ్చింది. ఇది కూడా సైజు ఉంది కానీ లా వచ్చింది తేజనే. ఇది కూడా అంతే, best plus 18,500. Medium best light colour 16,000 వేసారు. నిండు కలర్ కాదు తేజ. మొన్నటిదాకా 17,000 అంటే బాగా పోయేది ఈ రకాలు. ఇవాళ 16,000 అడుగుతున్నారు. రోమి 26 అండి, బెస్ట్ 15,500, 16,000 అడిగారు.
బాగుంది.
రేట్ తక్కువైనా బెస్టేనండి ఇది. 15,500 ఒకళ్ళు, 16,000 ఒకళ్ళు అడిగారు. 17,000 చెప్పారు పోట్ల. ఇది మీడియం బెస్ట్ కాకపోతే క్వాలిటీ బాగుంది, నిండు రంగు తేజ. ఇది 17,000 రాశారు. సైజ్ తక్కువలేండి, సైజు తక్కువే, మీడియం బెస్ట్ కింద వచ్చేది. బెస్టే 18,000 అడిగారు తేజ. బాగుంది కలర్.
15 రూపాయలు అయితే రాసుకో చూద్దాం. చెప్పు పార్టీ చెప్పు అన్న, పార్టీ ఉన్నప్పుడు కూడా చెప్పలేదు నువ్వు. సరే రాసుకో చెప్తా.
3-4 అంతాలు అండి, బెస్ట్ ఒరిజినల్ 3-4 అంతాలు 7,000 అడిగారు. 3-4 అంతాలే ఒరిజినల్ ఇది 7,000 అడిగారు. క్లాసిక్ తాలండి, ఒకళ్ళు 5,500 అడిగారు, ఇంకోళ్ళేమో 6,000 వేస్తానన్నారు.
రండి.
క్లాసిక్ సూపర్ 10 మరి సైజ్ తక్కువ, ఈ బెస్ట్లో సైజ్ తక్కువ. 13,000 రాశారు. సూపర్ 10 ఇది 13,000 రాశారు. సైజ్ తక్కువ గట్టికాయండి సూపర్ 10. ఇది బంగారం, ఇది కూడా బెస్ట్ లాగే ఉంది కానీ సైజ్ తక్కువ, రంగు బాగుంది, రంగు బాగుంది చూసారా, సైజ్ తక్కువ కానీ ఇది కూడా 13,000 బంగారం.
నానే సితాలు 4500 అంట నానే సితాలు. మీడియాల్లో మీడియాలు లైట్ కలర్లు, రెండు కలర్లు మీడియాలు బీహార్ వాళ్ళు కొన్నారు. ఇదేమో 14,000, ఇదేమో 15,000. ఇదేమో మంచి లేండి, మీడియాలో మంచిది ఇది 15,000. ఇదేమో సైజ్ తక్కువ ఉంది, రంగు బాగుంది, 14,000. సీడ్ రకాలు ఈ సంవత్సరాలే మరీ మీడియం 9,500 వేసారు. 9,000, 9,500 మీడియం సీడ్ రకాలు, రంగు బాగుంది ఈ సంవత్సరానికి. డీలక్స్ షార్క్ 1 డీలక్సే 16,500 వేసారు. డీలక్స్ షార్క్ 1 కలర్ బాగుంది. సంగం 414 బెస్ట్ ఈ సంవత్సరానికి 13,000 వేసారు.
కోటపాటి నరసింహస్వామి.
10,000, 10,500 చేతాలు. అంత బెస్ట్లేం కాదులే, రంగులు బాగుండేవి. 334 తాలు 6,500 రాశారు. చూసారా, డీలక్స్ తాలు 6,500 రాశారు. అంతకుమించి లేదని చెబుతున్నాడు, మంచి క్వాలిటీ కూడా. 334 తాలు ఈ సంవత్సరానికి బెస్ట్. 5531 13,000 రాశారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు. సైజు ఉందిలేండి ఈ సంవత్సరానికి 5531 బెస్ట్. మీడియం ఆర్మూర్ రంగు బాగుంది. పోయిన సంవత్సరానికి 11,000 అడిగారు. రంగు బాగుంది ఆర్మూర్ పోయిన సంవత్సరం, రంగు పెద్దగా తిరగల. మీడియం ఆర్మూరు 11,000.